నమోస్తుతే శ్రీ ఈశ్వరాంబ నమోస్తుతే అని మనం అందరం స్మరించుకోవాలి.
అలా అక్కడ పెట్టాను ఐదు తీసి నా ఇచ్చేస్తాను పైకి ఇచ్చేస్తాను.
ఒకసారి ప్రయత్నం చేద్దాం. మనకు పూర్ణాహుతి సామాగ్రి వచ్చే వరకు. నమోస్తుతే నమోస్తుతే శ్రీ ఈశ్వరాంబ నమోస్తుతే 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 శ్రీ ఈశ్వరాంబ నమోస్తుతే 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 శ్రీ ఈశ్వరాంబ నమోస్తుతే
నమోస్తుతే నమోస్తుతే శ్రీశ్వరాంబ నమోస్తుతే.
మంగళదాయిని నమోస్తుతే శ్రీ ఈశ్వరాంబ నమోస్తుతే
నమోస్తుతే నమోస్తుతే శ్రీశ్వరాంబ నమోస్తుతే.
సుఖప్రదాయని నమోస్తుతే మనోహ్లాదిని నమోస్తుతే
నమోస్తుతే నమోస్తుతే శ్రీశ్వరాంబ నమోస్తుతే.
నమోస్తుతే నమోస్తుతే శ్రీ ఈశ్వరాంబ నమోస్తుతే
నమోస్తుతే నమోస్తుతే శ్రీశ్వరాంబ నమోస్తుతే.
సర్వమంగళ నమోస్తుతే మంగళకారిణి నమోస్తుతే పాపహారిణి నమోస్తుతే దివ్యరూపిణి నమోస్తుతే
నమోస్తుతే నమోస్తుతే శ్రీశ్వరాంబ నమోస్తుతే.
నమోస్తుతే నమోస్తుతే శ్రీ ఈశ్వరాంబ నమోస్తుతే. సర్వసిద్ధిప్రద నమోస్తుతే అభయదాయిని నమోస్తుతే జయప్రదాయని నమోస్తుతే సర్వశక్తిమయి నమోస్తుతే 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 శ్రీ ఈశ్వరాంబ నమోస్తుతే. పాప విమోచని నమోస్తుతే నిర్మల భాషిని నమోస్తుతే పరమ పావని నమోస్తుతే జ్ఞాన దీపికా నమోస్తుతే
నమోస్తుతే నమోస్తుతే శ్రీశ్వరాంబ నమోస్తుతే.
పాతకనాశిని నమోస్తుతే జ్ఞాన చంద్రికా నమోస్తుతే అనాథ రక్షక నమోస్తుతే శ్రీ గుణాత్మికా నమోస్తుతే
నమోస్తుతే నమోస్తుతే శ్రీశ్వరాంబ నమోస్తుతే.
చక్రవర్తిని నమోస్తుతే అచింత్య రూప నమోస్తుతే శ్రీదాక్షాయణి నమోస్తుతే ఆదిశక్తిని నమోస్తుతే
నమోస్తుతే నమోస్తుతే శ్రీ ఈశ్వరాంబ నమోస్తుతే.
పరాశక్తిని నమోస్తుతే శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే శ్రీ కాత్యాయని నమోస్తుతే శ్రీ వరదాయని నమోస్తుతే.
నమోస్తుతే నమోస్తుతే శ్రీ ఈశ్వరాంబ నమోస్తుతే.
శక్తి రూపిణి నమోస్తుతే శ్రీ గిర్యంబ నమోస్తుతే శ్రీ లలితాంబిక నమోస్తుతే శ్రీ రాజేశ్వరి నమోస్తుతే.
నమోస్తుతే నమోస్తుతే శ్రీ ఈశ్వరాంబ నమోస్తుతే.
శ్రీ ప్రియాంకరి నమోస్తుతే భుక్తిదాయిని నమోస్తుతే ముక్తి ప్రదాయని నమోస్తుతే భాగ్యవర్షిణి నమోస్తుతే.
నమోస్తుతే నమోస్తుతే శ్రీ ఈశ్వరాంబ నమోస్తుతే.
నమోస్తుతే నమోస్తుతే శ్రీ ఈశ్వరాంబ నమోస్తుతే.
నమోస్తుతే నమోస్తుతే శ్రీ ఈశ్వరాంబ నమోస్తుతే.
జ్ఞానరూపిణి నమోస్తుతే శ్రీ పరమేశ్వరి నమోస్తుతే మాణిక్యాంబ నమోస్తుతే నాశిని నమోస్తుతే.
నమోస్తుతే నమోస్తుతే శ్రీ ఈశ్వరాంబ నమోస్తుతే.
శ్రీ విశ్వేశ్వరి నమోస్తుతే అనాథపోషిణి నమోస్తుతే వర్షరూపిణి నమోస్తుతే పంచాక్షరధరి నమోస్తుతే.
నమోస్తుతే నమోస్తుతే శ్రీ ఈశ్వరాంబ నమోస్తుతే.
నమోస్తుతే నమోస్తుతే శ్రీ ఈశ్వరాంబ నమోస్తుతే.
నమోస్తుతే నమోస్తుతే శ్రీ ఈశ్వరాంబ నమోస్తుతే.
సాధురూపిణి నమోస్తుతే విశ్వవ్యాపిని నమోస్తుతే విశ్వరూపిణి నమోస్తుతే భద్రకాళికా నమోస్తుతే.
నమోస్తుతే నమోస్తుతే శ్రీ ఈశ్వరాంబ నమోస్తుతే.
ఆశ్రిత రక్షణి నమోస్తుతే ప్రాణరూపిణి నమోస్తుతే సత్యదీపికా నమోస్తుతే శ్రీ పరాత్పరి నమోస్తుతే.
నమోస్తుతే నమోస్తుతే శ్రీ ఈశ్వరాంబ నమోస్తుతే.
నమోస్తుతే నమోస్తుతే శ్రీ ఈశ్వరాంబ నమోస్తుతే.
నమోస్తుతే నమోస్తుతే శ్రీ ఈశ్వరాంబ నమోస్తుతే.
శ్రియం దేవిని నమోస్తుతే సర్వభూతహిత నమోస్తుతే కమలవాసిని నమోస్తుతే బ్రహ్మేంద్ర పౌత్రి నమోస్తుతే.
నమోస్తుతే నమోస్తుతే శ్రీ ఈశ్వరాంబ నమోస్తుతే.
శశాంకరూపిణి నమోస్తుతే ప్రణవస్వరూపిణి నమోస్తుతే బ్రహ్మపురేశ్వరి నమోస్తుతే కన్యకామణి నమోస్తుతే
నమోస్తుతే నమోస్తుతే శ్రీ ఈశ్వరాంబ నమోస్తుతే.
కమలలోచని నమోస్తుతే శిరజన ప్రియ నమోస్తుతే శైలవాసిని నమోస్తుతే శైల విహారిణి నమోస్తుతే
నమోస్తుతే నమోస్తుతే శ్రీ ఈశ్వరాంబ నమోస్తుతే.
గోవిందాత్మజ నమోస్తుతే గిర్యంబాసుత నమోస్తుతే శరణం శరణం నమోస్తుతే శరణమేశ్వరి నమోస్తుతే
నమోస్తుతే నమోస్తుతే శ్రీ ఈశ్వరాంబ నమోస్తుతే.
నమోస్తుతే నమోస్తుతే శ్రీ ఈశ్వరాంబ నమోస్తుతే
నమోస్తుతే నమోస్తుతే
శ్రీ ఈశ్వరాంబ నమోస్తుతే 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 శ్రీ ఈశ్వరాంబ నమోస్తుతే
నమోస్తుతే నమోస్తుతే
శ్రీ ఈశ్వరాంబ నమోస్తుతే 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 శ్రీ ఈశ్వరాంబ నమోస్తుతే
నమోస్తుతే నమోస్తుతే
నమోస్తుతే శ్రీ ఈశ్వరాంబ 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 నమోస్తుతే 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 శ్రీ ఈశ్వరాంబ నమోస్తుతే.
శ్రీ
పూర్ణాహుతి కార్యక్రమం ఇప్పుడు అందరి తరఫున.